మంచు మోహన్ బాబు ఇంట్లో మంచు కరిగి వేడెక్కింది. ఇది తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసిపోయింది. మంచు మనోజ్ తండ్రి నన్ను కొట్టాడు, తండ్రి తరపు వ్యక్తి నన్ను కొట్టాడు, కాలు విరగ్గొట్టాడు, మెడ విరగ్గొట్టాడు అని పోలీస్ కంప్లైంట్ ఇవ్వబోయి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వకుండా తన తల్లిని ఏమైనా అంటాడేమో, కంప్లైంట్ ఇస్తే కొడతాడేమో, తిడతాడేమో అనే ఉద్దేశంతో కంప్లైంట్ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు మంచు మనోజ్. వెళ్ళిపోయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీయించుకొని సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయాడు డిశ్చార్జ్ అయ్యి. కట్ చేస్తే పోలీసులకు ఎందుకో డౌట్ వచ్చి మళ్ళీ మనోజ్ ఇంటికి వెళ్ళి విషయం ఏంటి, ఎందుకు ఇలాగా అని కనుక్కున్నారు. మనోజ్ ఏం చెప్పాడో అన్న విషయం పోలీసులు అయితే ఇంతవరకు కన్ఫర్మ్ చేయలేదు. కానీ ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటే మీరు వ్రాతపూర్వకంగా రాసి మాకు స్టేషన్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి సార్ అని మనోజ్ గారికి చెప్పేసి పోలీసులు వెళ్ళిపోయారు. కట్ చేస్తే ఈరోజు ఉదయం నిజంగానే మనోజ్ కంప్లైంట్ ఒక లెటర్లో రాసి నాకు ప్రాణహాని ఉంది అని ఒక లెటర్ రాసిచ్చి వాళ్ళ మోహన్ బాబు గారి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద మనిషి వినయ్, విజయ్ అని ఇంకొక అతను, మనోజ్ గారి విష్ణు గారి మనిషి విజయ్, తేజ, ఇలా కొన్ని పేర్లు చెప్పేసి వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది, వాళ్ళు పెద్ద గూండాలు అని వాళ్ళ పేర్లతో లిఖితపూర్వకంగా ఒక లెటర్లో రాసి పహాడీ షరీఫ్ సిఐ గారికి లెటర్ ఇచ్చి వెళ్ళాడు. ఇది జరిగింది. కంప్లైంట్ ఈరోజు ఇచ్చాడు, మొన్నటిదాకా ఇవ్వలేదు. కంప్లైంట్ ఇచ్చారు, ఒకరినొకరు కంప్లైంట్ ఇచ్చుకున్నారు అని చెప్పుకున్నవి వాస్తవాలైతే కాదు. సో ఫైనల్గా మోహన్ బాబు గారి ఇంటి నుంచి ఎవరైనా వస్తే లోపలికి అలో చేయకుండా మనోజ్ ఇంటి చుట్టూ 30 మంది బౌన్సర్లని పోలీసుని ప్రొటెక్షన్గా పెట్టుకున్నాడు. మనోజ్ ఇంట్లోకి విష్ణు తరపు బౌన్సర్స్ కొంతమంది సెక్యూరిటీ సిబ్బంది మనోజ్ ఇంట్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. చుట్టుపక్కల అక్కడక్కడ ఉంటూ గస్తీ కాస్తున్నారు. మనోజ్ ఎక్కడికైనా బయటికి వెళ్తాడా, ఒక్కడే వెళ్తాడా, భార్యతో వెళ్తాడా అని. అటువైపు మోహన్ బాబు ఇంట్లో కూడా ఎప్పుడూ మామూలుగా 20 మంది ఉంటారు వాళ్ళ ఇంట్లో గన్మెన్లు వాళ్ళు వీళ్ళు. మనోజ్ తరపు నుంచి ఏ వ్యక్తి అయినా సరే మోహన్ బాబు గారి ఇంట్లోకి రాకుండా వాళ్ళు చూసుకుంటున్నారు. అంతా ఒక సినిమాలో కంటే భిన్నంగా జరుగుతుంది. బట్ ఇవి నిజాలు. వీళ్ళు నిజంగా సినిమాలో మాత్రమే హీరోలు, బయట గూండాలాగా బిహేవ్ చేస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే మనోజ్కి స్కూల్స్లో కూడా వాటా కావాలి. వాటా విష్ణుకి ఇచ్చినందుకు జెలస్ ఫీల్ అవుతున్నాడు మంచు మనోజ్. నాకు కూడా ఇవ్వాలి, నేనేం తక్కువ, నేను కూడా కొడుకునే కదా. వాటాల్లో భాగంగా మనోజ్కి 6 ఎకరాల ఫామ్ హౌస్ ఇచ్చాడు. జల్పల్లో ఉన్న ఫామ్ హౌస్ ఆయనకే, మనోజ్కే. బంజారాహిల్స్లో ఉన్న ఒక ఇల్లు మనోజ్కే. స్కూళ్ళు కాలేజీలు మోహన్ బాబు గారు కొన్ని పెట్టుకొని బకాసం పంతులు గారికి కొన్ని ఇచ్చాడు. ఇక్కడ మనోజ్కి మండింది, నాకు ఎందుకు ఇవ్వలేదు కాలేజీలు, నేను కూడా చూసుకొని వాటిని నేను కూడా డెవలప్ చేస్తాను అని గొడవ పెట్టుకున్నాడు. సో తప్పు ఒప్పులు పక్కన పెడితే ఈరోజు సోమవారం రోజు మాదాపూర్లో 7 గంటలకి ఒక మీటింగ్ జరగబోతుంది. ఆ మీటింగ్లో ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.